హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను చూపించబోయేది మీకు రాగి జావ. రాగి జావ అనేది అందరికీ తెలిసిందే, సోడి జావ అని కూడా అంటారు. దీన్ని రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. మన ఇంట్లో ఉండే వాటితోనే మనం హెల్తీగా చేసుకోవచ్చు అనమాట. దీంట్లోకి మొక్కజొన్న గింజలు ఉంటాయి కదండి, కార్న్, బీన్స్ అండ్ పచ్చి బఠానీలు. నా దగ్గర ఆల్రెడీ మొలకెత్తిన పెసలు ఉన్నాయన్నమాట, అవి వేసాను. ఒక గిన్నెలోకి మనం ఎంతమందికి తీసుకుంటామో రాగి జావని అన్ని గ్లాసులు వాటర్ వేసుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. వీటిని ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, వీటన్నిటిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ రాగి జావలోకి చాలామంది బెల్లం వేసుకొని తాగుతారు, లేదంటే మజ్జిగ వేసుకొని తాగినా చాలా బాగుంటుందండి. రాగి పిండితో చేసే రెసిపీస్ కూడా నా ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు మనం రాగి పిండిని తీసుకుందాం. ఈ రాగి పిండిని నేను ఇంట్లోనే తయారు చేశానండి. ఆల్రెడీ నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. రాగిపిండి, స్ప్రౌట్స్ రాగిపిండి ఎలా తయారు చేసుకోవాలో, నార్మల్ది ఎలా తయారు చేసుకోవాలో అనేది ఉంది, ఒకసారి చూడండి. ఈ రాగిపిండిని ఒక గ్లాస్కి వచ్చి ఒక స్పూన్ రాగిపిండి సరిపోతుంది అనమాట మనకి. 4 స్పూన్లు తీసుకున్నాను నేను. ఇలా ఉండలు లేకుండా ఈ రాగిపిండిని అనేది ఇలా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత మనం గ్యాస్ మీద ఎసరు పెట్టుకున్నాం కదా వాటర్, అవి మరుగుతూ ఉంటాయి కదా. ఈ మరిగే నీళ్ళలో మనం కలిపి పెట్టుకున్న రాగిపిండి వాటర్ని అందులో వేసేసుకోవాలి. రాగిపిండి కలిపేటప్పుడు చల్ల నీళ్ళే వేయాలి, వేడి నీళ్ళు వేయకూడదు. ఇది 2 నిమిషాల్లో ఉడికిపోతుందండి. ఎందుకంటే మనం నానబెట్టాల్సిన అవసరం లేదు రాగిపిండిని. నేను ఈ పిండి ఆల్రెడీ రాగుల్ని నానబెట్టిన తర్వాత 8 అవర్స్ నానబెట్టిన తర్వాత మాత్రమే పిండిగా తయారు చేశాను. ఇప్పుడు ఇందులోకి మనం ఉడకబెట్టుకున్న ఈ స్ప్రౌట్స్ ఇవైతే ఉన్నాయో అవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇలా తయారు చేసుకుంటే ఇది మరింత హెల్తీగా అవుతుందండి మనం తాగడానికి. ఇప్పుడు ఇందులోకి కొన్ని క్యారెట్ ముక్కలు కూడా వేసుకుందాం. క్యారెట్ కళ్ళకి మంచిది, పిల్లలకి చాలా మంచిదండి పెడితే. ఇప్పుడు మన రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. బీపీ పేషెంట్లు అయితే కనుక సాల్ట్ అసలు వేసుకోకూడదండి, దాన్ని స్కిప్ చేసేయండి. ఇంతేనండి, ఈజీగా రెడీ అయిపోయింది రాగి జావ అయితే. ఇది రోజు తీసుకుంటే మీకు ఎముకలకి బలాన్ని కలిగిస్తాయి. ఆడవాళ్ళకి కాల్షియం ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా సరే ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేస్తాయి అన్నమాట. నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.